నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు 36 వినతులు వచ్చాయని కమిషనర్ మౌర్య తెలిపారు. సోమవారం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 25 మంది కార్యాలయంకు నేరుగా వచ్చి వినతులను సమర్పించగా 11 మంది ఫోన్ ద్వారా తమ సమస్యలను తెలిపారు. కాగా తమ వార్డులో సమస్యలు పరిష్కరించాలని deputy mayor Mudra Narayana, RC Munikrishna, కార్పొరేటర్లు నరసింహాచారి, నరేంద్రాలు కమిషనర్ను కోరారు. కాగా భవానీనగర్ నందు అక్రమ నిర్మాణం తొలగించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, మంగళం గరుడాద్రి నగర్, రేణిగుంట శ్రీనివాసపురంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు నిర్మించాలని, 50వ వార్డులో మార్ట్ వద్ద స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని, ఏపీ హౌసింగ్ కాలనీలో వర్కర్స్ మరో చోటకు మార్చారని పరిశీలించాలని, శాంతినగర్లో అక్రమ నిర్మాణాలు అరికట్టాలని, పద్మావతి పార్కులో ఆట వస్తువులు బాగు చేయాలని, జీవకోన అంబేద్కర్ విగ్రహం వద్ద చిరు వ్యాపారులు రోడ్డును ఆక్రమించారని తొలగించాలని, అంకుర హాస్పిటల్ సమీపంలో చెత్త కుప్పలు రోడ్డు శుభ్రం చేయించాలని, కాటన్ మిల్ వద్ద రోడ్డు బాగు చేయాలని, శ్రీదేవి కాంప్లెక్స్ ప్రక్కన టీటీడీ పరిపాలనా భవనం ప్రక్కన వేసిన రోడ్లో వాహనాలు పార్కింగ్ చేస్తున్నారని తగు చర్యలు చేపట్టాలని, సినిమా థియేటర్లో పార్కింగ్ వసూలుపై చర్యలు చేపట్టాలని, రాఘవేంద్ర నగర్లో యూడీఎస్ లీకేజీ అరికట్టాలని కోరారు. ఆయా విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Sharadadevi, deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal engineer Tulasikumari, municipal సిబ్బంది, అధికారులు తదితరులు పాల్గొన్నారు.